అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఆంజనేయ స్వామి గుడి దగ్గర అయితే అన్నదానం చేస్తూ ఉన్నారు. ఇంకా ఊర్లో వాళ్ళందరికీ కూడా మార్నింగ్ అయితే చెప్పారు, అన్నం చేయకండి, ఇక్కడ క్యాంటీన్ నుండి ఫుడ్ అయితే తెప్పిస్తున్నామని. ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. ఇది రీసెంట్గా కట్టిన గుడి. ఫస్ట్ ఈ ఆంజనేయ స్వామిని అయితే పెట్టారు. ఈయనకు తోడు ఇంకో చిన్న ఆంజనేయ స్వామిని అయితే పెట్టాలంట. ఇప్పుడైతే ఆంజనేయ స్వామిని తీసుకొచ్చారు. అందువల్ల ఇంకా మెరవన అలాగే అన్నదానం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇంకా అన్నదానానికైతే ఫుడ్ అయితే చాలా బాగా పెట్టారు. పైనాపిల్ కేసరి, అలాగే బిర్యానీ, ఇంకా గుత్తొంకాయ కర్రీ, పెరుగు చట్నీ, వడియాలు, రసం, సాంబార్, వైట్ రైస్ ఇవన్నీ చాలా బాగా పెట్టారు. మేము ఫుడ్ తినకముందే గుడి దగ్గరికి అయితే వెళ్ళి దేవుని దర్శనం చేసుకున్నాం. ఈ ఎండకి దేవుడి చుట్టూ మూడు రౌండ్లు అయితే వేసాను. కాళ్ళు అట్నే కాలిపోయాయి. ఇంకా దేవుని ప్రసాదం చల్లగా వేప చెట్టు కింద కూర్చొని కమ్మగా తినేసి ఇంకా ఇంటికైతే బయలుదేరాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్. Bye bye.